హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసు టైలర్ని. ఈరోజు ఏంటంటే సింపుల్గా ఎలాస్టిక్ ఎలా వేసుకోవాలో నేను చెప్తాను అండి. ఇప్పుడు అన్ని ప్లాజో ప్యాంట్లు వస్తున్నాయి కదా, వాటికి ఎలాస్టిక్ వేసుకుంటాం ఎలా అనేది నేను చెప్తాను. దీనికోసం అంగుళన్నర వెడల్పున్న ఎలాస్టిక్ నేను తీసుకున్నానండి. ఇప్పుడు నేను కుట్టబోయే డ్రెస్కి వచ్చేసి నడుము 29-30 దాకా ఉందండి. దీనికి ఎలాస్టిక్ వచ్చేసి నేను అంటే ఇప్పుడు మీకు మడత మీద చూపిస్తున్నాను. ఇలా డబుల్ మడత మీద 13 అంగుళాలు తీసుకున్నాను. 13 అంగుళాలు అంటే 26 తీసుకున్నాను. అంటే అసలు నడుము కన్నా ఒక 3 అంగుళాలు 4 అంగుళాలు తక్కువే తీసుకున్నాను. దీన్ని ఫస్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇది చూసుకోండి, ఫోల్డ్ ఎక్కడ మడత పడకుండా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. అంటే కుట్టిన తర్వాత మళ్ళీ మడత పడితే తీయడం కష్టం, అందుకని దీన్ని ఇలా రఫ్ చేసేసుకోండి. ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇలా 2 సార్లు 3 సార్లు రఫ్ చేసుకుంటే చాలు. ఇలా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇక్కడ మనకి ఎలాగ ఇది మార్క్ ఉంది కదా, డీస్తే ఇలా మార్క్ పెట్టేసుకోండి. కరెక్ట్గా ఇక్కడ నుంచి సెంటర్, అంటే ఇలా మడత పెట్టాం కదా, ఈ సెంటర్ అక్కడికి వచ్చింది, ఇక్కడ కూడా మార్క్ పెట్టుకోండి. మళ్ళీ దీన్ని ఇలా మడిచి మళ్ళీ ఇక్కడ కూడా మార్క్ పెట్టుకోండి. ఇదే రకంగా ఇటు పక్కన కూడా, అంటే ఇప్పుడు నడువుని 4 భాగాలు చేసుకున్నాం. ఇదే రకంగా ప్యాంటు కూడా పెట్టుకోవాలి. ప్యాంటు మనం ఏం చేస్తామంటే నడుము 29 ఉంటే 29 పెట్టం కదండి, ఎక్కువ పెట్టుకుంటాం. ఎందుకంటే ఎలాస్టిక్ వేస్తాం కాబట్టి అది లూజ్ రావాలి కాబట్టి ఎక్కువే పెట్టుకుంటాం. ఇప్పుడు ఇది మీకు కొలతలో చెప్పాలంటే ఇది 48 ఉంది నడుం. వీళ్ళు పర్సన్కి వచ్చేసి నడుం కరెక్ట్గా ఎంత ఉంటుందంటే 29 లేదా 30 లోపే ఉంటుంది. కానీ ఇంత ఎక్కువ పెట్టుకుంటాం. ఈ ఎక్కువ పెట్టుకుంది ఎలాస్టిక్ వేసేటప్పటికి కరెక్ట్గా అంటే కుచ్చు కుచ్చుగా వచ్చి బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు దీనికి కూడా 4 భాగాలు చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివర ఉంది కదా, ఈ చివర అలాగే ఇక్కడ కుట్టు ఉంది. ఒకవేళ కుట్టు లేకపోతే ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఇటు ఈ చివర గుర్తుపెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మళ్ళీ దీన్ని ఇలా మధ్యలోకి మడిచి ఇందాక ఎలాస్టిక్ ఎలా పెట్టుకున్నాం అలాగే ఇక్కడ కూడా ఎలాస్టిక్ ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఫస్ట్ ఇలా ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఈ ఫ్రంట్ పార్ట్కి ఆల్రెడీ మనం ఎంత మడవాలని పెట్టుకున్నాం అంటే అంగుళన్నర ఉందంటే పాదుకు 2 అంగుళాలు మడిచి పెడతాం ఎక్స్ట్రా. అదే రకంగా పెట్టుంది ఇది ఆల్రెడీ. ఈ జాయింట్ ఎదురుకొచ్చేలాగా, అంటే సైడ్ వస్తే ఒత్తుకుపోద్ది, అందుకని ఎదురే పెట్టుకోవాలి. వెనక పెట్టినా ఒత్తుకుపోద్ది, అందుకని ఫ్రంట్ ఉంటే కరెక్ట్ అనమాట. ఇలా పెట్టేసి జాయింట్ ఈ ఎలాస్టిక్ ఎంత ఉందో అంత వెడల్పు వచ్చేలాగా దీన్ని ఇలా మడవాలి. కొంచెం ఎక్కువే, అంటే ఒక పాయింట్ ఎక్కువ వచ్చేలాగానే పెట్టుకుని మడవాలి. ఎలాస్టిక్ అంగుళన్నర ఉంది కదా, దీన్ని అందుకే మనం అంగుళం 30 పెడతాం. ఇలా పెట్టేసి ఫస్ట్ ఇలా పెట్టేసి రఫ్ చేసుకోవాలి నిలువుగా. రఫ్ చేయడం అంటే ఓ ఎక్కువ అక్కర్లేదని 2 కుట్లు, అంటే ఎలాస్టిక్ జరిగిపోకుండా ఇలా వేసుకోవాలి. దీన్ని ఇలాగే ఉంచేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ, ఇది కూడా మడత పడకూడదు ఎలాస్టిక్ ఎక్కడ చూసుకోండి. ఇలా తీసుకొచ్చి ఈ డీస్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఇది ఇక్కడికి వచ్చి ఈ జాయింట్ దగ్గరికి వచ్చేటట్టుగా ఇలా పెట్టుకుని మళ్ళీ ఇక్కడ ఇందాక ఎలా చేసామో సేమ్ అలాగే చేసుకోవాలి.
ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ మార్క్ ఉంది కదా, మళ్ళీ ఇక్కడ అంటే డైరెక్ట్గా వేస్తే ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ రావచ్చు, అందుకని ఇలా మార్క్ పెట్టుకుని వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఈ టిప్ మీకు నచ్చుద్దని నేను అనుకుంటున్నాను అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫుల్ వీడియోలు చేయడానికి కొంచెం టైం లేక ఇప్పుడు ఇలా చేస్తానండి, కొంచెం సీజన్ కదా. మళ్ళీ త్వరలో నేను అన్ని ఫుల్ వీడియోలు చేస్తుంటాను, అన్నీ మీకు ఉన్న డౌట్స్ అన్ని లేడీస్ వర్క్లో ఫుల్ అన్నీ చెప్తానండి. తర్వాత ఇక్కడ కూడా ఈ ఎలాస్టిక్ మనం ఎక్కడ మడత పడకుండా చూసుకోండి. మళ్ళీ మడత పడిందంటే ఈ కుట్ని అన్ని పీకాలి, పీకాలంటే రఫ్ చేస్తాం కాబట్టి కష్టంగా ఉంటుంది, అందుకే జాగ్రత్త చూసుకుంటూ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నాలుగు పక్కల అయిపోయిన తర్వాత ఇక్కడ ఇలా లూజ్ లూజ్గా ఉంటుంది, ఇలా లాగితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా రివర్స్లో పెట్టుకుని ఈ మొదలుపెట్టిన నాలుగోది ఎక్కడి నుంచి అయినా సరే, ఈ నాలుగు పక్కల కుట్టాం కదా, వీటిలో ఎక్కడి నుంచి అయినా సరే స్టార్టింగ్ ఇలా అంగుళన్నర వెడల్పు ఉన్న దానికైతేనే నేను ఇలా చెప్తున్నాను. సన్నగా ఉన్న దానికైతే వేరేలా ఉంటుంది, అది నెక్స్ట్ వీడియోలో కావాలని మీకు చెప్తాను. స్టార్టింగ్ ఇలా సూది కిందకి పెట్టుకుని ఇలా లాగి పట్టుకోండి. ఇది ఎలాస్టిక్ ఈ జాయింట్ ఎక్కడ ఉందో మనకి ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ వరకు ఇలా పట్టుకుని ఇలా లాగి పట్టుకోండి. ఈ క్లాత్ మొత్తం ఇలా వచ్చి ఇలా పట్టుకుని ఈ చేతితో ఇలా పట్టుకుని ఇప్పుడు మిషన్ స్టార్ట్ చేసి ఇంక ఇలాగ పట్టుకోవాలి, చేయి జరగకూడదు. చేయి జరిగిందంటే సూది విరిగిపోద్ది, అది కూడా గుర్తుపెట్టుకుని గట్టిగా పట్టుకుని మిషన్ స్టార్ట్ చేసేయండి. ఇలా ఒక స్టెప్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి సూది ఇలా కిందకి పెట్టుకుని మళ్ళీ ఒకసారి ఇలా లాగి ఇదే విధంగా పట్టుకోవాలి. చెప్తున్నాను కదండి, మధ్యలో బ్యాలెన్స్ తప్పిందంటే సూది విరిగిపోద్ది, కొంచెం చూసుకుంటూ వేసుకోండి. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి, ఇలా ప్రతిదీ మనం 4 స్టెప్పులకి పెట్టాం కదా, 4 స్టెప్పుల దగ్గరికి పట్టుకుని ఇలా వేసుకుంటే సింపుల్గా వచ్చేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఒకసారి రఫ్ చేసి మళ్ళీ చివర, మళ్ళీ ఇక్కడ సూది కింద ఉంచుకుని ఈ చివర అనమాట. ఇంకంతే అండి, రెండే రెండు కుట్లు వేస్తే చాలండి ఎలాస్టిక్కి, ఎక్కువ ఏమీ వేయక్కర్లేదు. చూసారు కదా, ఇది కొంచెం మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ మధ్య అందరూ ప్యాంట్లు ఎలాస్టిక్ అడుగుతున్నారండి, అందుకని ఇలా నేర్చుకుంటే ఈజీగా ఉంటుందని చెప్తున్నాను మీకు. కొంతమంది ఇలా ముక్క కట్టి కూడా వేస్తున్నారండి, ఇదే ముక్కని మళ్ళీ ఎలాస్టిక్ కట్టి వేస్తున్నారు. నెక్స్ట్ అది కూడా మీకు చెప్తాను నేను. ఒకవేళ పైన పొడవుకి ఇలా ముక్క పెట్టుకోకపోతే విడిగా దాన్ని ముక్క అతికి వేసుకోవాలి. మిడ్డీలు కూడా అలాగే వేస్తారు, అది కూడా నేను చెప్తాను మీకు ఈసారి. ఓకే అండి, చూసారు కదా ఎలా వచ్చేసిందండి. సేమ్ మన రెడీమేడ్ లాగానే ఉంటుందండి, ఏం తేడా ఉండదు. మనకు అలా రాదు అని అనుకోక్కర్లేదు. ఇలా మీరు ఇప్పుడు ఈ చూసి ఫాలో అయ్యి చేస్తే ఖచ్చితంగా మీరు కూడా ఇలాగే వేయగలుగుతారు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, లాగేటప్పుడు కరెక్ట్గా లాగాలి. మధ్యలో చేయి జారింది అంటే సూది తిరగచ్చు, లేదా మంచి చేతి మీద కానీ సూది రావచ్చు. అదొక్కటి పెట్టుకుని జాగ్రత్తగా వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది, దీనిలో పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.